అందరికీ నమస్తే. దేశంలో ఎన్నడూ కని విని ఎరుగునటువంటి ఒక కొత్త పందాన్ని తీసుకొచ్చి ఒక కొత్త రకంగా పరిపాలనని ఇలా కూడా చేయొచ్చు అనే విధానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముందడుగేసింది. సో అందులో ఫస్ట్ తీసుకుంటున్నటువంటి స్టెప్ ఏంటి అంటే వాట్సాప్ గవర్నెన్సీ. అంటే ఇప్పటి వరకు ఏదైనా కార్యక్రమం చేయాలన్నా లేదా ఒక సర్టిఫికేట్లు పొందాలన్నా ఒక బర్త్ సర్టిఫికేట్ దగ్గర నుంచి మొదలు పెడితే డెత్ సర్టిఫికేట్ వరకు, అంటే బర్త్ నుంచి డెత్ వరకు ఉన్నటువంటి అన్ని క్యాస్ట్, ఇన్కమ్, ఏ ఒక్క అవసరమైనా సరే కార్యాలయాల చుట్టూ మనం ఎప్పుడు తిరుగుతూనే ఉండేదన్నమాట. ఏ ఒక్క సర్టిఫికేట్ కావాలన్నా సుమారుగా 5 నుంచి 10 రోజులు పట్టడం, వాళ్ళు రేపురా మాపురా అని తిప్పడం, ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం. కానీ ప్రస్తుతం అలాంటి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టబోతుంది ఎన్డీఏ ప్రభుత్వం. సో ఇందులో చంద్రబాబు నాయుడు గారి విజన్ 2047లో మేబీ ఇది కూడా అందులో ఒక పార్ట్ గానే మనం చూడాలి. సో దీనికి సంబంధించి టీడీపీ నాయకులు మనతో ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో అసలు ఏంటి ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఎలా పనిచేస్తుంది ప్రజలకి, సో ప్రజలకి దీని నుంచి ఖచ్చితంగా అనుకున్న టైంలో, ఎందుకనంటే నారా లోకేష్ గారు ప్రెస్ మీట్లో కూడా కొన్ని అంశాలు పొందుపరిచారు, వాటి గురించి కూడా మనం ఆ నాయకులతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న. వాట్సాప్ గవర్నెన్స్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే స్థాపించారో దానికి సంబంధించి నారా లోకేష్ గారు ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. దీని గురించి ఏమంటారు అన్న? అసలు వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఏంటి, ఏం చేయబోతుంది?
యాక్చువల్గా వాట్సాప్ గవర్నెన్స్, ఈ గవర్నెన్స్ ఎందుకు తీసుకురావడం జరిగిందంటే, గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా ఏదైతే ప్రజలకు ఇవ్వాల్సిన సేవలు ఏవైతే ఉన్నాయో, health, education, power, water, e governance మొత్తం ఏదైతే గ్రీవియన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్రామ వాలంటీర్లు కొంచెము ఇప్పిస్తామని చెప్పేసి డబ్బులు తీసుకోవడము, లేకపోతే మధ్య ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ఈ డబ్బులు వసూలు చేసే బ్యాచ్లు కొన్ని ఉన్నాయి కాబట్టి దాని మీద యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారికి ఫిర్యాదు రావడం జరిగింది. అన్న మాకు
ఓకే.
మేము తీసుకోలేకపోతున్నాము, డబ్బులు తీసుకుంటున్నారు తప్ప మాకు చాలా ఇబ్బందులు అవుతుంది, కరెక్ట్ టైంకి మాకు సర్టిఫికేట్లు రావట్లేదు, ఇతర మాకు ఇబ్బందులు జరుగుతున్నాయనే ఫిర్యాదుల మేరకు ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు క్లియర్ గా చెప్పడం జరిగింది. మీకు వన్ స్టెప్ డోర్ స్టెప్ ఏదైతే ఎలాగైతే పనిచేస్తుందో అలాగా మీ చేతుల్లోనే నేను ఈ గవర్నెన్స్ అని తీసుకొచ్చే విధంగా నేను చేస్తానని చెప్పడం ఆనాడు చెప్పాడు. ఇప్పుడు నిరూపించి చూపించాడు.
ఓకే.
ఇప్పుడు ఈ గవర్నెన్స్ అంటే వాట్సాప్ లోనే ఒక యాప్ అనేది డిజైన్ చేయడం జరిగింది. సో దాంట్లో ఒక 10 సేవలు ఉంటాయి. దాంట్లో మీకు ఈ మన క్యాస్ట్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు, అదొక గవర్నెన్స్, మన టెంపుల్ సేవలు, హెల్త్ సేవలు, పవర్ సేవలు, వాటర్ బోర్డ్ సేవలు, పోలీస్ సేవలు, సో అన్ని దాని రూపంలో 161 సేవలు తీసుకురావడం జరిగింది.
ఓకే. ఎందుకంటే
ఓన్లీ వన్ క్లిక్, మీ మొబైల్లో మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది ఒక క్లిక్ చేయడం వల్ల కంటిన్యూస్ గా అది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ వస్తుంది. దాని మీద ఇమీడియట్ గా మీరు చేయడం వల్ల విత్ ఇన్ నో టైం దాని కూడా టాట్ అనేది ఒకటి కూడా డిసైడ్ చేయడం జరిగింది.
ఓకే.
టైం అవుట్ టైం, ఆ టాట్ లోనే మీకు ఎంక్వైరీలు జరిగిపోతాయి. దాని ద్వారా మీకు ఇమ్మీడియట్ గా మీకు ఫోన్ లో కూడా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట.
సో ఇది ఎవరి అండర్లో ఉంటుంది? అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఒక గ్రామం నుంచి నా సమస్యను లేదా నాకు ఈ బర్త్ సర్టిఫికేట్ కావాలని నేను పింగ్ చేశాను అనుకున్నా వాట్సాప్లో, ఇది ఎవరి కంట్రోల్ నుంచి?
మొత్తం గవర్నమెంట్ ఏ విభాగాలు అయితే ఉన్నాయో, పవర్ అయితే పవర్ విభాగం, హాస్పిటల్స్ అయితే హాస్పిటల్స్ విభాగం, వాటర్ బోర్డ్ అయితే వాటర్ బోర్డు విభాగం, అన్ని అనుసంధానం అంటే గవర్నమెంట్ సెక్టర్ లో ఏవేవైతే ఉన్నాయో అందరిని అనుసంధానం చేసే ఒక యాప్ తీసుకురావడం జరిగింది. దాంట్లో మీరు ఏ అయితే సెలెక్ట్ చేసుకొని ఏ విభాగంలో అయితే మీకు సేవలు కావాలి అందుకోవాలనుకుంటున్నారు ప్రజలు అనుకుంటే ఆ సేవలు క్లిక్ చేసి వాళ్ళు ఏదైతే డేటా ఫిల్ చేయడం జరుగుతుందో అది ఆటోమేటిక్ గా ఆ బోర్డుకి సంబంధించి ఆ బోర్డులో అది ఆటోమేటిక్ గా డాష్ బోర్డ్ లో డిస్ప్లే అయిపోతుంది.
ఓకే.
అంటే పలానా వ్యక్తి ఈ సేవలు కోరుకుంటున్నాడు, అతను డాక్యుమెంట్స్ పొందుపరిచాడు. సో ఇమ్మీడియట్ గా టైం అవుట్ టైం దాంట్లో దానిలో ఒక్కొక్క పలానా వ్యక్తి ఆ టైంలో అతను వెరిఫికేషన్స్ కానివ్వండి, దాని ఇతర డాక్యుమెంట్స్ చెకప్ కానివ్వండి, అన్ని గ్రౌండ్ లెవెల్ ఆటోమేటిక్ గా అందరి ఫోన్స్ లో డిజైన్ అయిపోతుంది. అధికారులకి ఫోన్లకి టాప్అప్ వచ్చేస్తుంది అనమాట. అది
సో అంటే ఇప్పుడు పేపర్ వర్క్ ని తగ్గించడానికి మెయిన్ paper work.
నో పేపర్ వర్క్, paper work లేకుండా నీట్ గా మొత్తం అంతా డిజిటలైజేషన్ అయిపోయింది.
ఇందాక మీరు ఒక ప్రస్తావన చేశారు, ఏంటంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాలంటీర్లు కానీ అధికారులు కానీ లంచాలు తీసుకున్నారు. సో అది కూడా కట్టడి చేయొచ్చు దీంతో.
అది కూడా కంప్లీట్ దాని గురించి కదా, లంచాలను కట్టడి చేయడానికి మళ్ళీ టైం డ్యూరేషన్.
ఓకే, మెయిన్ లంచాలని కట్టడి చేయడం కోసం. అవును
అంటే ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, ఒక పోస్ట్ కి అప్లై చేసుకోవాలంటే అతనికి పలానా సర్టిఫికేట్ కావాలి.
అవును,
సో ఆ సర్టిఫికేట్ గురించి గ్రామ సచివాలయం కానివ్వండి, ఇతర ఇతర గవర్నమెంట్ సేవలు తిరగడంలో అతనికి డ్యూరేషన్ ప్రాబ్లం అవుతుంది, తిరగడము టైం అయిపోతుంది.
మండల కార్యాలయాలకు కానీ వీటికి తిరగడం
ప్లస్ ఆ డాక్యుమెంట్ ఈ డాక్యుమెంట్ అనే వృధా టైం వృధా కాకుండా, ప్లస్ వీళ్ళు ఈ గ్రామ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగ అధికారులు ఉన్నారో వాళ్ళ కింద ఈ చేతులు మార్పిడి ప్లస్ ఈ మార్పిడిలో టైం అనేది డ్యూరేషన్ ప్రాబ్లం కాబట్టి సో దీన్ని మొత్తం డిజిటలైజేషన్ చేస్తూ ఒక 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 వ్యక్తి ఏదైతే దాంట్లో మనం పొందుపరిచారో ఆటోమేటిక్ గా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా అది ఆ మెంబర్ అనేది ఆ కంప్లైంట్ రిజిస్టర్ ఏదైతే చేసుకుంటారో ఈ రిఫరల్ లింక్ అందరికి వెళ్ళిపోతుంది అనమాట.
అధికారులు ఉంటారో. సో అంటే సంబంధించినటువంటి ఇప్పుడు ఎగ్జాంపుల్ బర్త్ సర్టిఫికేట్ కావాలంటే ఆ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి వాళ్ళకి, ఆ మండలంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆటోమేటిక్ గా ఓకే.
ఆటోమేటిక్ గా అది డిస్ప్లే అయిపోతుంది. సో వాళ్ళకి ఏంటంటే డైలీ వైజ్ మనకి అంతా ఆన్లైన్ డిజిటలైజేషన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఒక్కసారి వాళ్ళ డెస్క్టాప్ వాళ్ళంటే ఒక డెస్క్టాప్ ఓపెన్ చేయగానే ఆ రోజు డాష్ బోర్డ్ లో ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయి, ఎన్ని రిక్వెజేషన్స్ వచ్చాయి వాళ్ళు ఇమీడియట్ గా చూసుకొని దానికి సంబంధించి వాళ్ళు పబ్లిక్ దాంట్లో రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారా, కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేసి ఇమీడియట్ గా అతని టాస్క్ అయిపోతుంది. మళ్ళీ ఇంకో అధికారికి పంపించేస్తారు. సో టైం డ్యూరేషన్ అనేది తక్కువ చేస్తూ ప్రభుత్వాన్ని ఇంకా చకచక పరుగులు తీయించే విధంగా ఇంకా అగ్లీ నెగ్లిజెన్సీ కావచ్చు, ఈ మనీ ఓరియంటెడ్ సిస్టమ్ అనేది తగ్గించడం కావచ్చు, ఇవన్నీ తగ్గించేసి ఒక గవర్నమెంట్ చకచక పనిచేసి ఒక పబ్లిక్ మనం సరైన టైంలో మనం అందించేస్తే కావాల్సింది అది వాళ్ళు కూడా యూటిలైజ్ చేసుకొని గవర్నమెంట్ స్పీడ్ గా నడవడానికి, పబ్లిక్ కూడా ఇమీడియట్ గా వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్ ఇమీడియట్ గా రావడానికి వాళ్ళు అప్లై చేసుకోవడానికి కూడా ఇది క్లియర్ గా ఫ్రీ అండ్ ఫ్రాంక్ గా పనిచేస్తుంది అనమాట.
అధికారులు తగ్గించవచ్చు, అవును. అయితే ఒక డౌట్ ఏంటంటే నాకు, ఏదైతే ఒక బర్త్ సర్టిఫికేట్ లేదా ఇంకో క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైనా అప్లై చేసేటప్పుడు మీ సేవ కంటే ఒక ఫార్మట్ ఉండేది, వాళ్ళ దగ్గర ఒక పేపర్ ఉంటుంది మీ సేవ డిజైన్ తోటి, ఆ పేపర్ మీద ప్రింట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ వాట్సాప్ లో వచ్చేటప్పుడు నార్మల్ ఏదైతే వైట్ పేపర్ ఉంటుందో అదే సెగ్మెంట్ లో వస్తుంది.
ఇప్పుడు whatsapp లో మీకు క్లియర్ గా ఉంటుంది. ఇప్పుడు మీ సేవలో ఇవన్నీ ఆన్లైన్ సేవలకి ఏంటంటే వాళ్ళు అప్లికేషన్ తీసుకుంటారు, ఇవన్నీ ఫిల్ చేసి ఇవ్వండి, తర్వాత దానికి అటాచ్ చేసి ఇవ్వండి.
అవును.
దాంతో వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ అవి స్కాన్ చేసుకొని మళ్ళీ సిస్టమ్ లో టైప్ చేసి ఇవంటే టైం డ్యూరేషన్ కాకుండా ఈ యాప్ లో ఏంటంటే ఆటోమేటిక్ గా టెక్స్ట్ బాక్స్ అన్ని కనబడతాయి, రిక్వైర్డ్ దాంట్లో ఉంటుంది.
ఓకే.
మీరు ఆధార్ ఆటో ఉంటుంది, మీరు ఆధార్ నంబర్ టైప్ చేస్తారు, ఆటోమేటిక్ గా ఆధార్ ఉన్న డేటా అంతా ఇది ఫిల్ చేసుకుంటది, తీసేసుకుంటది.
ఏ సేవ అయితే సెలెక్ట్ చేసుకుంటారో దానికి ఏమేమి కావాలనేవి కింద ఉంటుంది. ఓకే.
మీరు అందులో టెక్స్ట్ బాక్స్ లో మీరు ఫిల్ చేస్తే ఆటోమేటిక్ గా అది మొత్తం అంతా అదే ఒక డేటా బేస్ లాగా ఫిల్ అయిపోయి మీకు నెక్స్ట్ స్టెప్ స్టెప్ ముందుకు వెళ్ళిపోతుంటది అనమాట.
సో ఖచ్చితంగా అదే ఖచ్చితంగా లోకేష్ గారు చెప్పినట్టుగా, నారా లోకేష్ గారు చెప్పినట్టుగా మీరు ఏదైతే టాట్ అని చెప్తున్నారో అలా దానికి రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుందా ఖచ్చితంగా?
అంటే ఇంకా ఈజీ వేగా, ఇంత ఈజీగా
ఎందుకంటే వినడానికి చాలా బాగుంది ఇప్పుడు. ఎందుకంటే నాకు ఈ అవసరం ఉంది అనేటప్పుడు నేను జనరల్గా బర్త్ సర్టిఫికేట్ కావాలి లేదా ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలంటే కనీసం ఒక వారం 10 రోజులు తిరగకపోతే వచ్చిన పరిస్థితులు లేవు. సో అలాంటి దగ్గర నుంచి 10 నిమిషాల్లో అయిపోయేటట్టుగా ఒక గవర్నెన్స్ తీసుకురావడం అనేది జరుగుతుందా? పాసిబుల్ లేదా?
ఖచ్చితంగా జరుగుతుంది అండి. ఎందుకంటే మా సభ్యతలో తీసుకో ఎగ్జాంపుల్, యాజ్ పర్ ఎగ్జాంపుల్ మా టీడీపీ మెంబర్షిప్స్ మేము చేయడం జరిగింది. No paper work, all it's on phone, mobile phone లో whatsapp, టెలిగ్రామ్ ద్వారా మేము చేసాం అన్ని కూడా.
okay. ఓకే.
జస్ట్ వాళ్ళ mobile number, voter ID number వస్తే ఆటోమేటిక్ స్టెప్ బై స్టెప్స్ ఏదైతే ఉందో జస్ట్ ఫిల్ చేయగానే ఆటోమేటిక్ డేటా వచ్చేసి ఇమీడియట్ గా ఫోటో తీసుకొని ఇమీడియట్ అంటే ఒక 4 minutes లోనే అతని మెంబర్షిప్ అనేది జరగడం జరిగింది, విత్ ఇన్సూరెన్స్ యాడ్ అయిపోతుంది అనమాట దాంట్లో.
ఓకే.
సో అదే విధంగా ఇది నో టైం అనమాట. మీకు ఫ్రాక్షన్ ఆఫ్ టైమింగ్ లో మీకు టాట్ కంపల్సరీగా ఆ సిస్టమే డిసైడ్ చేస్తుంది అది.
సో అంటే సింపుల్ గా చెప్పాలంటే ముందు ఎక్స్పెరిమెంట్ మీ మెంబర్షిప్ మీద చేసి ఎగ్జిక్యూషన్ అనేది రాష్ట్రం మీద చేస్తున్నారా, అంతేనా?
ఎస్ ఎస్
సో సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక సిస్టమ్ కింద మీరు
అంటే ప్రతి ఒక్కటి కూడా ఆచరణలో ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత మన పరంగా ఒక ట్రయల్ చేసి బాగుంది, చాలా ఈజీగా ఉంది అంటే ఒక చదువుకున్న వ్యక్తే కాదు, చదువుకోని వ్యక్తి కూడా ఈజీగా ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి కూడా, చదువుకోని వ్యక్తి కూడా ఇవాళ స్మార్ట్ ఫోన్ యూజ్ చేస్తున్నారు.
ట్రయల్స్.
సో అందరికీ అందుబాటులో ఇంటర్నెట్ అయిపోయింది, అందరికీ అందుబాటులో స్మార్ట్ ఫోన్లు అయిపోయినాయి కాబట్టి కామన్ అయిపోయింది.
అది కామన్ అయిపోయింది కాబట్టి.
కాబట్టి అందరి సిస్టమ్ అందరి దగ్గర ల్యాప్టాప్స్ లేకపోతే డెస్క్టాప్స్ ఉండడం చాలా తక్కువ, సో ఉండవు. సో అందరు మొబైల్ ఫోన్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇవాళ ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర 2, 3, 3 3 3 మొబైల్స్ ఉంటున్నాయి, 2 మొబైల్స్ 3 మొబైల్స్ ఉంటున్నాయి.
అవును, ఆల్మోస్ట్ చూస్తున్నాం మనం.
పల్లెల్లో ఇంకా గ్రామ స్థాయిలో వెళ్తే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర చదువు రాకపోయినా కూడా స్మార్ట్ ఫోన్ యూజ్ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు.
స్మార్ట్ ఫోన్. అవును.
డేటా, ఇంటర్నెట్, వాట్సాప్, ఏ ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ ఉన్నా అతను కూడా యూజ్ చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి టెక్నాలజీని యూజ్ చేసుకొని మన టైం డ్యూరేషన్ తక్కువ చేసుకొని ఈ మనీ ఏదైతే మధ్యలో పనిచేసే మనీ లంచాలు ఇవి తీసుకునే పరిస్థితిని కూడా తక్కువ చేసేసి జీరో టాలరెన్స్ చేసి ఫ్రీ అండ్ ఫ్రాంక్ గా మనం చేయడం జరుగుతుంది.
ఓకే. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇటు ఏదైతే కరప్షన్ జరుగుతుందో దాన్ని అరికడుతూ పేపర్ వర్క్ ను కూడా తగ్గించడానికి, సో అలానే స్పీడ్ గా సేవలు అందించడానికి, సో ఈ వీటి మోటివ్ మీదనే ఇది ఒకటి తీసుకొచ్చారు అన్నట్టు మనం భావించారు.
ఎస్, స్పీడ్ గా సేవలు. ఎస్, గవర్నెన్స్ నోట్స్.
సో ఇప్పుడు ఇలాంటి వాటిలో జనరల్ గా టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు సేవలు అయితే ఎంత అందుబాటులోకి వస్తున్నాయో అలానే వీటికి సంబంధించి సైబర్ క్రైమ్స్ కూడా బాగా పెరిగిపోతుంది. సో అలాంటికి ఏదైనా జరిగితే అప్పుడు రెస్పాన్సిబుల్ ఎవరు?
సో దాని ద్వారా కూడా చాలా చర్యలు తీసుకోవడం జరిగింది. సైబర్ క్రైమ్ లో కూడా దానికి సపరేట్ టీమ్స్ ఉన్నాయి. దానికి ఎప్పుడు ఇంటెలిజెన్స్ నడుస్తూనే ఉంటుంది. దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆ డిపార్ట్మెంట్ కన్సర్న్ డిపార్ట్మెంట్ జరుగుతూనే ఉంది. కానీ ఈ దీంట్లో వచ్చే వాళ్ళకి ఏంటంటే మీకు ఫ్రాడ్ అనేది జరగదు, డాక్యుమెంటేషన్ ఫ్రాడ్ ఉండదు, ట్యాంపరింగ్ ఉండదు.
అవును. ఓకే.
క్లియర్ కట్ గా ఆధార్ క్యూఆర్ కోడ్ ఉంటుంది, పాన్ కోడ్ క్యూఆర్ చేస్తే everything is linked.
సో ఏది ఉంటుందో అదే.
Sir, zero tolerance, zero fraud ఇవన్నీ ఉండకుండా లబ్ధి ఉన్న వారికి, క్లియర్ గా ఉన్న వారికి మాత్రమే సర్టిఫికేట్లు ఇవన్నీ క్లియర్ గా విత్ ఇన్ నో టైమ్ లో మీకు జరుగుతుంది.
okay సరే, ఇంకొక డౌట్ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఏంటంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలో కానీ గత ముందు పొలిటికల్ టైంలో కానీ మనకు ఒక రకమైన సినారియో కనిపించేది. అది ఎలాంటిది అని అంటే మన పార్టీ అనగానే పని అయ్యే విధానం కాస్త తొందరగా ఉండడం, సో మన పార్టీ వాళ్ళు కాదు వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు అనేటప్పుడు ఆ వర్క్ నెగ్లిజెన్సీ చేయడం లేదా వర్క్ ఇవ్వకుండా ఆపేయడం. ఎందుకంటే రేషన్ కార్డుల విషయంలో కానీ పెన్షన్స్ విషయంలో కానీ ఇలాంటివి గ్రామ స్థాయిలో ఉన్నప్పుడు చాలా మంది చూశారు. సో వీటికి ఇక్కడ కట్టడి చేయడానికి ఆస్కారం ఉంటుందా?
అసలు కట్టడి చేసే ఆస్కారమే ఇది. ఎందుకంటే పేపర్ వర్క్ ఉన్నప్పుడు ఏమైంది, you will go to one person, person to person meet అవుతుంది, చేతులు మారే పరిస్థితులు, ఎవరైతే డబ్బులు ఇస్తారో లేకపోతే ప్రొవోక్ చేస్తారో వాళ్ళకి సర్టిఫికెట్లు ముందు చేయడము లేకపోతే వెనుక చేయడము ఇవన్నీ జరిగేటి గతంలో.
అవును అవును అవును. ఓకే. జారీ చేయడం. అవును. అవును.
కానీ దీంట్లో వచ్చే వాళ్ళకి ఏమైపోతుందంటే పర్సన్ తెలీదు, జస్ట్ అన్న డేటా ఇన్ఫర్మేషన్ మాత్రమే నెట్ లో ఉంటుంది. If it is data is right, proper గా గవర్నమెంట్ కి సంబంధించిన డేటా ఉంది, వాళ్ళు వెరిఫై చేసుకుంటారు, ఆధార్ కరెక్ట్ గా ఉందా, అతని క్యాస్ట్ సర్టిఫికేట్ అనుకోండి, అతని క్యాస్ట్ సర్టిఫికేట్ పాత సర్టిఫికేట్లు కరెక్ట్ గా ఉన్నాయా, వీళ్ళు లింక్ డాక్యుమెంట్స్ ఏమన్నా ఉన్నాయా, క్లియర్ గా ఆన్లైన్ వెరిఫికేషన్ అయిన తర్వాతనే ఇమీడియట్ గా జరుగుతుంది.
అవును అవును. లింక్ డాక్యుమెంట్ ఏవైతే ఉన్నాయో.
అంటే పర్సన్ మీట్ కారు, పర్సన్ దగ్గర డేటా ఏదైతుందో ఆ డేటా త్రూనే ఇతను ఏదైతే రిక్వెస్ట్ పెట్టుకున్నాడో ఆ రిక్వెస్ట్ పరంగా మీకు సర్టిఫికేట్ అందుబాటులో ఉంటుంది.
అవును. సో గతంలో లాగా వెళ్ళి ఎంఆర్ఓ ముంగట కానీ లేదా సంబంధించిన అధికారుల ముంగట పేపర్లు పట్టుకొని నిల్చోవాల్సిన పరిస్థితి
మధ్యంతర వ్యక్తుల దగ్గర నుంచి మనం డబ్బులు ఇచ్చేయాల్సిన అవసరం లేదు.
ఉండదు. డైరెక్ట్ గా ఏ సేవలు పందాలో
దీనిలో పిక్కి గొప్ప కులము మతము అనే రీజన్ ప్రాంతాలు ఏవి లేవు. ఏది గవర్నమెంట్ ఎలా ఒక స్కీమ్ తీసుకొచ్చింది, ఆ యాప్ తీసుకొచ్చింది, దాంట్లో నీకు ఏదైతే రిక్వైర్డ్ సర్టిఫికేట్ కావాలో, లేకపోతే నీకు ఏమైనా కంప్లైంట్ గ్రేవియన్స్ లో ఏమైనా కంప్లైంట్ చేయాలా, ఇమీడియట్ గా మీరు అందులో ఇమీడియట్ గా ఏదైనా కూడా మీరు సేవలు అందించుకోవచ్చు.
సరే, రెవెన్యూకి సంబంధించిన కోలం కూడా ఇందులో యాడ్ చేశారు.
ఎస్
సో ఈ రెవెన్యూకి సంబంధించి గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగాయని చెప్పి అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు మీ పార్టీ వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి. సో ఇప్పుడు వాటన్నిటిని కట్టడి చేయగలుగుతారా?
ఎస్
ఎందుకు అనంటే గతంలో జియో ట్యాపింగ్ ఏదైతే జియో మ్యాపింగ్ చేశారో ఆ మ్యాపింగ్ టైంలోన ఒకరి భూమి ఇంకొకరికి అసైన్ అయిందని, సో ఇలాంటి రకరకాల సమస్యలు ఉండే. ఇప్పుడు అవన్నీ కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా క్లియర్ చేయడానికి ఆస్కారం ఉంటుందా?
బాబు గారు గత ప్రభుత్వంలో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిందో దాంట్లో వీళ్ళ ముద్రలు పెట్టుకోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అది వాళ్ళ నాయకుడి బొమ్మ పెట్టుకొని వీళ్ళు ఏదైతే నాయకులు ఊర్లలో ఉన్న జనాల పాస్ పుస్తకాలు తీసుకొని ఆ లైన్ టాక్టిక్ లైట్లు గుంజుకుని ఏదైతే జరిగినాయో ఇవి బాబు హామీ ఇచ్చారు, అప్పట్లోనే హామీ ఇచ్చారు, ప్రభుత్వం రాగానే ఫస్ట్ అది రద్దు చేస్తామని.
అవును.
సో అది నెరవేరింది, ఆ టైటిల్ యాక్ట్ లేదు.
అవును అవును.
ఇప్పుడు ఏదైతే భూ రికార్డులలో ఏదైతే గతంలో నుంచి ఏదైతే వాళ్ళ లీగల్ గా వాళ్ళ రికార్డ్స్ అవుతున్నా ఆ త్రూనే డిజిటలైజ్ చేస్తూ వాళ్ళ పుస్తకాలు మళ్ళీ వాళ్ళకే, ఎవరైతే కోల్పోయారు గత ప్రభుత్వంలో
సో గతంలో లాఠీ ముద్రతో ఎలా వచ్చిందో అలా.
కోల్పోయారో ఇప్పుడు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ లోగోతోని కరెక్ట్ వాళ్ళ ప్రిపేర్ డేటాతో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే డేటా సిస్టమ్ లో మండల రెవెన్యూ దాంట్లో కూడా ఉంటుంది, గవర్నమెంట్ దాంట్లో కూడా ఉంటుంది. దాంట్లోనే మీరు ఎవరైనా వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ పిల్లలు ఇతర వాళ్ళకి రావాల్సిన వాళ్ళు ఏమన్నా అప్లై చేసుకొని వాళ్ళు ఆస్తులు పంపకాలు చేసుకుని వంశపరంగా ఏదైతున్నాయో అవి ఏదైతే డేటా ఉందో అది మాత్రమే ఇందులో ఉంటుంది.
అవును, వంశ పారంపర్యం ఉన్నా సరే
వాళ్ళు ఏ ఇతర సేవలు కోరుకుంటారో ఆ సేవల ప్రకారం విత్ ఇన్ నో టైం వాళ్ళకు కూడా చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి కూడా గ్రేవియన్స్ సెల్ కూడా అందులో మీకు ఏ అధికారి అయితే నిర్లక్ష్యంగా చేస్తా సంబంధించిన అధికారి ఏమన్నా మీకు నిర్లక్ష్యం చేస్తున్నాడా, మీకు ఇతర సేవలు అందించుకున్న దాంట్లో మీకు ఏమైనా తప్పు జరుగుతుందా, ఇమ్మీడియట్ గా మీరు అందులో ఆన్లైన్ లో కంప్లైంట్ ఇవ్వగలచ్చు.
సంబంధించినటువంటి
సో అందులో కూడా ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో ఫ్రీ గా ఈ డిజిటలైజేషన్ ఈ యాప్ లో మీరు అతని మీద కూడా అతని వాళ్ళ మీద కూడా మీరు కంప్లైంట్ రేస్ చేయొచ్చు. దాంట్లో కూడా టాట్ ఉంటుంది.
సో వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసిందో దానికి సంబంధించిన ముఖ్యమైన పాయింట్లు ఏంటి? సో ఇప్పుడు ఎవరైతే టీడీపీ నాయకులు మనతో మాట్లాడారో వాళ్ళు చెప్పిన ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే కరప్షన్, ఎక్కడైతే కరప్షన్ జరుగుతుందో గ్రౌండ్ స్థాయిలో మనకు తెలవనటువంటి కరప్షన్ చాలా విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే ఒక పంచాయతీలో సుమారుగా ఒక 900 నుంచి 1200 1500 ఓటర్స్ ఉన్నారు అని అంటే ఈ 1500 ఓటర్స్ ఏ ఒక్క కార్యక్రమం లేదా ఏ ఒక్క అర్జీ పెట్టుకోవాలన్నా సరే మినిమం 50 రూపాయలు 100 రూపాయలు అన్న దగ్గర మొదలుపెట్టి వేల వరకు వెళ్తున్నాయి. సో ఫస్ట్ ఏంటంటే ఈ మధ్యవర్తి వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని కట్టడి చేయొచ్చు. అలానే కరప్షన్ ఏదైతే జరుగుతుందో దాన్ని కట్టడి చేయొచ్చు. అలానే పేపర్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం డిజిటలైజేషన్ చేయడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అలానే ఇమీడియట్ గా సేవలు పొందొచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, ఏ పేపర్ వర్క్ అయినా ఏదైనా కావాలి అని అంటే వారం రోజుల పాటు 10 రోజుల పాటు అక్కడున్న అధికారులు మళ్ళీ మనకి ఇచ్చిన రిప్లై కూడా బేస్ చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే మన అర్జీని పెట్టుకున్న తర్వాత లోకల్ ఉన్నటువంటి పొలిటీషియన్స్ మన పార్టీ కాదు ఇతర పార్టీ అవి ఇవన్నీ చాలా డిస్కషన్స్ ఉండేవి. ఇప్పుడు అలా ఏమీ లేకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ సభ్యుడివా కాదా అనే ఒక్క నిర్ధారణతోటి కరెక్ట్ అయిన డాక్యుమెంట్లు పొందుపరిస్తే ఇలాంటివన్నింటిని అరికట్టొచ్చు. సో దాన్ని ముఖ్య ఎజెండాగా తీసుకొని ఈ వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు అనే విషయాన్ని మనం చెప్పడం జరిగింది. Thank you. Thank you.